స్థానిక ఎన్నికలు ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్, అప్పుడేమో సర్పంచ్ అన్నారు, మళ్ళీ తర్వాత తెల్లారేమో మళ్ళీ జెడ్పీటీసీ అన్నారు, మళ్ళీ సర్పంచ్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇది పెట్టారు.
సర్పంచ్
మళ్ళీ వాళ్ళకే క్లారిటీ లేదు, అదా ఇదా అదా ఇదా ఆగమాగం అవుతారు.
అంటే ఈ సర్పంచ్ నిలబడే సర్పంచ్ నిలబడేటట్లు ఆగమాగం అవుతారు.
అవును, ఇళ్ళలో పెట్టుకురు, కోతులను కూడా కొట్టిస్తూనే ఊర్రు కొట్టేటోళ్ళు
మొన్ననైతే పైసలు తెచ్చి ఇళ్ళల్లో పెట్టుకురు. ఈ ఊళ్ళల్లా ఈ కోతులను కొట్టిస్తే సర్పంచ్ గెలుస్తామని కోతులను కొట్టించారు.
కోతులను
పాపం 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టుకుర్రు. మళ్ళా 10-20 వేలు తీసుకొచ్చి ఇంట్లో 10-20 లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టిర్రు.
చాలా చాలా ఊర్లలో పోయింది అట్లా.
పుసుకున్న రేపు ఎల్లుండి నోటిఫికేషన్ వస్తే డబ్బులు తీసుకురాలని ఇబ్బంది అయితే నన్ను తెచ్చి పెట్టుకుర్రు.
తెచ్చి పెట్టుకురా మిత్తే పడుతుంది వాళ్ళకు.
మీతి నోటిఫికేషన్ లేదు, ఇప్పుడు ఏం చేయాలని అర్థమైంది. కొంతమంది ఊళ్ళలో సగం కోతులు కొట్టించారు. అంటే ఇక నోటిఫికేషన్ వస్తుంది, ఇది మంచి తరుణం అని కోతులు కొట్టించారు. కొట్టించేటప్పుడు నోటిఫికేషన్ ఏం లేదని సగం కొట్టించాలని నిలగొట్టిర్రు. ఇక అంటే అది కూడా రాజకీయమే. నీకు కోతులు కొట్టియాల్సిన అవసరం ఏముంది? రేపు సర్పంచ్లు పడితే 4 ఓట్లు పడితే కొట్టిస్తాడు, లేకపోతే ఆయన కొట్టిస్తాడు. కాబట్టి ఈ గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చే వరకు పేపర్లన్నీ కన్ఫ్యూజ్ చేస్తుంటాయి. మన janamtv కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. కానీ స్థానికంగా సర్పంచ్ ఎలక్షన్లు అయితాయా, జడ్పీటీసీ ఎలక్షన్లు అయితాయా మనం త్వరలో క్లారిటీ ఇస్తాం. ముందుగా అంటే దిశ పేపర్ కథనం ప్రకారం ఏమైందంటే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు ముందైతాయి, ఆ తర్వాత సర్పంచ్ అవుతాయి, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్లు అవుతాయి అని రాశారు.
సర్పంచ్ మున్సిపల్.
మరి ఏమైతాయో మనం చూద్దాం.